శ్రీకాకుళం జిల్లా నుంచే రానున్న రోజుల్లో విమానం ఎగురుతుందా అంటే అవునే అంటున్నారు పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు. మూలపేట పోర్ట్ ఏర్పాటుతో భవిష్యత్ ఎయిర్పోర్ట్ అవసరాన్ని గుర్తించిన శ్రీకాకుళం ఎంపీ, కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు జిల్లాలో ఎయిర్పోర్ట్ నిర్మించాలని భావించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు దృష్టికి తీసుకువెళ్లడంతో వారంతా చర్చించిన పిదప జిల్లాలో విమానాశ్రయానికి అడుగులు పడ్డాయి. భోగాపురంలో నిర్మిస్తున్న ఎయిర్పోర్ట్ను దృష్టిలో పెట్టుకుని నూతనంగా నిర్మించనున్న ఎయిర్పోర్ట్ను ఉద్దానం ప్రాంతంలో నిర్మించేందుకు అధికారులు స్థల పరిశీలన చేశారు. దీంతో పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష తన నియోజకవర్గంలో ఏ ఏ ప్రాంతంలో స్థలం ఉందనేది రెవెన్యూ యంత్రాంగంతో కలిసి పరిశీలించారు. ఈ నేపథ్యంలో ఎయిర్పోర్ట్ అధికారులు వజ్రపు కొత్తూరు, మందస మండలాల్లో ఖాళీగా ఉన్న స్థలాలను పరిశీలించడానికి రావడంతో ఇప్పుడు ఆ నియోజకవర్గానికి మహర్దశ పట్టనుందంటూ ఉద్దానం వాసులు సరదా పడుతున్నారు. ఈ నియోజకవర్గంలో విమానాశ్రయ ఏర్పాటు దగ్గరలో గల మూలపేట పోర్ట్ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతుండటంతో కూటమి ప్రభుత్వంలో సిక్కోలుకు కొత్తదనం రానుందని టీడీపీ శ్రేణులు సంబరపడుతున్నారు. విమానయాన కేంద్రం ఏర్పాటుకు మందస మండలం తిడిమి, బేతాలపురం, టి గంగువాడ, వజ్రపు కొత్తూరు మండలాల్లోనూ చీపురుపల్లి పంచాయతీ మెట్టూరు ప్రాంతాలలో కేంద్ర ఎయిర్పోర్ట్ అధికారులు స్థల పరిశీలన చేయడంతో రెవెన్యూ అధికారులు ఆయా ప్రాంతం వివరాలను ఎయిర్పోర్ట్ అధికారులకు తెలిపారు. ఈ పర్యటనతో పలాస నియోజకవర్గ వాసులైతే అసలు కలలో కూడా ఊహించని ప్రాజెక్ట్ తమ ప్రాంతంలో ఏర్పాటు కృషి చేస్తున్న కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యే శిరీషలకు అప్పుడు కృతజ్ఞతలు, ధన్యవాదాలు వెల్లువెత్తుతున్నాయి. పలాస నియోజకవర్గ పరిధిలో మినీ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి వజ్రపు కొత్తూరు, మందస మండలాల పరిధిలో సుమారు పదమూడు వందల ఎనభై మూడు ఎకరాల ప్రభుత్వ భూమిని గుర్తించామని పలాస RDO.
I think this is not irrigation tank. You know, there is huh?
D W tank, D W tank.
Percolation tank. Otherwise, mm, mm,
Remaining big tanks are there. Some ayacut is also there.
mm.
మరో నాలుగు ట్యాంక్స్ అటు ఉన్నాయి.
శాంతారావు కొద్దిగా
వీళ్ళు మానపన్నట్టు చూడు.
ఎవరు?
आप ये देख सकते हो कि ये जो पॉन्ड है ये इतना सा है, हिल का, हाँ, तो ये हिल तो बहुत उससे
Swami. Fifteen acres to hill point and uh, that uh, spherical shape.
Gradually spherical
Spherical shape is there. Uh, up to one fifty, one fifty acres is base area.
gradually base area.
Yes.
So your maximum
Ten percent sir top है
No, no, I, I mean to say, you are telling one fifty acre, he is telling hundred acres.
No, no, no. The average.
So what is the exact base area?
You, you said, you, you, you tell, you tell it.
అంటే total base area is one fifty acres sir.
Yes, what is, what is it?
Hill area, hill area base area.
Yeah, hill, hill area. He is telling hill area. But